ఉపాధి హామీ పథకంలో భాగంగా తవ్వించిన అమృత్ సరోవర్ చూడండి. ఫీల్డ్ అసిస్టెంట్ మిత్రులారా, ఎంత చక్కగా నీళ్ళు ఉన్నాయో. మనం చేసే పని మనమే గుర్తించుకోవాలి, ఎవరు గుర్తించరు. పూర్తి స్థాయిలో నీటి మట్టం అయి ఫుల్గా నిండి ఉన్నది. Ground water recharge full. ఇలాంటి పనులు చేయడం వల్ల గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అయ్యి మనము బోర్లు వేసుకుంటే కనుక, బావులు తవ్వుకుంటే కనుక 30-40 ఫీట్లలో వాటర్ ఫుల్ వస్తాయి. ఉపాధి హామీ పథకంలో చాలా super work Amrit Sarovar great. కొందరు అంటారు అసలు ఎందుకు తవ్వుతారు, వట్టిగా వేస్ట్ అంటారు. కానీ ఇలా వాటర్ ఆగడం వలన గ్రౌండ్ వాటర్ ఫుల్గా రీఛార్జ్ అవుతుంది. అమృత్ సరోవర్ వర్క్. ఇలా నీటిని స్టోరేజ్ చేయడం వలన పశువులకు కూడా దాహార్తిని తీర్చవచ్చు. చుట్టుపక్కల హరితహారంలో చెట్లు కూడా నాటిస్తున్నాము. వర్షం నీళ్ళు నిల్వ ఉండడం వలన చెట్లు కూడా నాటిస్తున్నాం. చూసిండ్రా? దీని గురించి తెలియక చాలామంది వట్టిగా తవ్విస్తున్నారు, భూమిని వృధా చేస్తున్నారు అని చాలామంది కామెంట్లు చేస్తారు. కాకపోతే మిత్రులారా, ఇలా చేయడం వలన, ఈ అమృత్ సరోవర్ ఈ తవ్వడం వలన మన వర్షపు నీటిని స్టోరేజ్ చేసుకుంటాం. స్టోరేజ్ చేసుకోవడం వల్ల భూగర్భ జలాలు ఉత్పత్తి అవుతాయి. వర్షపు నీళ్ళు అనేది వృధా పోవు అన్నట్టు.